హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మటన్ ఫ్రై తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. చాలా ఈజీగా మటన్ ఫ్రైని ఎంతో రుచికరంగా చేసేయచ్చు. మీకు రుచిగా టేస్టీగా కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి నోరూరించే మటన్ ఫ్రైని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను మటన్ ఫ్రై చేయడానికి నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను. ముందుగానే మటన్ని పీసెస్గా కట్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ మటన్ని ఉడికించుకుందాం. ఇక్కడ నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో అయినా ఉడికించి తీసుకోవచ్చు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఆ మటన్కి మొత్తం పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మటన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ మటన్ పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, నైంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఇప్పుడు ఈ విజిల్స్ అన్నీ ఆఫ్ అయ్యాక కుక్కర్ గిన్నె తీసి చూస్తే మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు కదండి. ఈ వాటర్ చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి టర్న్ చేసుకుందాం. స్టవ్ మీద వేరొక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అవ్వాలి. ఇప్పుడు వాటర్తో సహా ఈ మటన్ని అందులోకి టర్న్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిస్తే మటన్ అనేది దగ్గర పడుతుంది. అలా అని కంటిన్యూగా కలపకుండా ఒక రెండు నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిస్తే సరిపోతుంది. అలాగే మీకు ఈ మటన్ ఫ్రై అనేది ఎంతో డ్రైగా కావాలో అనేది అంత డ్రైగా చేసుకోవచ్చు. మామూలు డ్రైగా ఉండాలంటే ఈ స్టేజ్లో తీసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి మరో రెండు నిమిషాల పాటు ప్రిపేర్ చేసుకుందాం. నాకైతే ఇంత డ్రై అయితే సరిపోతుంది. మరి మీకు కొంచెం డ్రైగా ఉండాలి అనుకుంటే ఇంకో రెండు నిమిషాలు కలుపుతూ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. చివరగా మరి కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. Tasty tasty mutton fry ready అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. So friends, simple and tasty mutton fry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.